Chandrababu నాయుడు గారు ఒక అద్భుతమైన ఆలోచన, అద్భుతమైన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇది ఖచ్చితంగా జరగాలి. ఇది జరగాలి అంటే ఎక్సైజ్ శాఖ చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. బెల్ట్ షాపులు నిర్వహించే వాళ్ళ మీద పీడీ యాక్ట్లు పెట్టాలి అన్నారు. వాళ్ళు ఎవరైనా సరే నిజంగా చాలా అద్భుతం, చాలా హ్యాట్స్ ఆఫ్. అది జరగాలి, అందరూ చూడాలి, ప్రజలకు నమ్మకం కలగాలి అంటే మొత్తం ఎక్కడ బెల్ట్ షాప్ లేకుండా చేయాలి. అవసరమైతే బెల్ట్ షాప్ ఎక్కడైనా ఉంది అని అంటే దాన్ని ఒకసారి ఫోటో తీసి ఎవరైనా పెడితే దానికోసం ప్రత్యేక యాప్ పెట్టండి. ఇప్పుడు ఒక ఎక్సైజ్ సురక్ష యాప్ అని పెట్టారు, అలా కాదు, నో బెల్ట్ షాప్ అనే ఒక యాప్ పెట్టండి. నో బెల్ట్ షాప్ అనే యాప్ పెట్టి ఎక్కడైనా బెల్ట్ షాప్ ఉందని ఎవరైనా ఒక ఫోటో తీస్తే ఆ అడ్రస్ పెడితే ఇమీడియట్గా అక్కడికి వచ్చి ఆ బెల్ట్ షాప్ మూయించండి. వీళ్ళు చెప్పినట్టు పీడీ యాక్ట్ పెట్టండి. అప్పుడు ఖచ్చితంగా ప్రజల్లో ఒక నమ్మకం వస్తుంది. పత్రికల్లో ప్రకటనలు ఇవ్వడం వరకు బాగానే ఉంటుంది, కానీ దాన్ని ఆచరణలోకి రావాలి. ఇక్కడ ఓకే, అది వైసీపీ వాళ్ళైనా టీడీపీ వాళ్ళైనా ఏ పార్టీ వాళ్ళైనా మూసిపారేయండి, తప్పేం లేదు. ఇప్పుడు Chandrababu నాయుడు గారు కూడా చెప్పింది అదే. కాకపోతే ఏదో ఒక పత్రికలో ఒక ప్రకటనకు వచ్చేసి అది పరిమితం అవ్వకూడదు, అది ఆచరణ సాధ్యమైతే. ఎందుకంటే ఆ మధ్యన తిరువూరులో ఇదే పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ 150 బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పి ఆయన తిరిగి మొత్తం వాటిని మూయించే ప్రయత్నం చేశారు. ఓకే, తర్వాత ఆయన మీద కొన్ని వివాదాలు వచ్చినాయి, అది పక్కన పెట్టేద్దాం. కాకపోతే ఇప్పుడు అలాగ ప్రతి ఎమ్మెల్యే కూడా చొరవ తీసుకుంటే, ఇప్పుడు ఎక్సైజ్ అధికారులు ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటే, అలాగే ప్రజలను కూడా అందులో భాగస్వామ్యం చేస్తే ఖచ్చితంగా, ఎందుకంటే వైన్ షాపులు తీసామని ఎవరు చెప్పరు, అది ప్రభుత్వానికి వచ్చే ఆదాయం కాబట్టి. కానీ బెల్ట్ షాపుల వల్ల ఇక్కడే ఎక్కువ నకిలీ మద్యం అనేది విక్రయాలు జరుగుతాయి. ఇక్కడే ఎక్కువ బెల్ట్ షాపుల్లోనే జరగాల్సిన దందా అంతా జరుగుద్ది. ఎందుకంటే దానికి ఒక ప్రామాణికత ఏమీ ఉండదు. అక్కడ ఇక నకిలీయా నాణ్యమైన మద్యం అనే టెస్టింగ్లు కూడా ఏమీ ఉండవు. ఎందుకంటే అక్కడ లూజ్ మద్యం ఎక్కువ విక్రయిస్తూ ఉంటారు, కల్తీ మద్యం ఎక్కువ విక్రయిస్తూ ఉంటారు. అది అందరికీ తెలిసిన విషయమే. ఎలాంటి అనాథరైజ్డ్ ఇదనమాట, ఎలాంటి లైసెన్స్ లేకుండా నిర్వహించే బెల్ట్ షాపులు కాబట్టి మద్యం బెల్ట్ షాపులు నడిపే వారిపై పీడీ యాక్ట్ తెరవాలి అనేది Chandrababu అధికారులను ఆదేశించారు. అవసరమైతే చట్ట సవరణ చేద్దాం, బెల్ట్ షాపులు నడిపేది ఏ పార్టీ వాళ్ళైనా వదిలిపెట్టొద్దు. వైసీపీ హయాంలో రాష్ట్రంలో విచ్చలవిడిగా బెల్ట్ దుకాణాలు ఏర్పాటు చేసి మద్యం ఏర్లే పారించారు. ఇప్పుడు ఎవరైనా బెల్ట్ షాపులు నడిపేందుకు యత్నిస్తే కఠిన చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. మద్యం సీసాపై ఉన్న QR కోడ్ను ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా స్కాన్ చేసి అన్ని సక్రమంగా ఉన్నాయని నిర్ధారించుకున్న తర్వాతే దుకాణదారులు విక్రయించాలి అని చెప్పి సూచించారు. ఆర్టీజీఎస్లో ఎక్సైజ్ శాఖ సమీక్షలో ఈ మాటలు అయితే మాట్లాడారు. ఒక రకంగా ఇది చాలా మంచి మంచి అద్భుతమైన నిర్ణయం. Chandrababu నాయుడు గారిని అభినందించాలి. ఓకే, గత ప్రభుత్వంలో బెల్ట్ షాపులు నిర్వహించారు లేదని పక్కన పెట్టండి, అప్పుడు వైన్ షాపులే ప్రభుత్వం నిర్వహించింది. ఇప్పుడు ప్రైవేట్, ఇప్పుడు సిండికేట్ వ్యవహారాలు, ఇప్పుడు ఖచ్చితంగా బెల్ట్ షాపుల నిర్వహణ ఉందా లేదని అందరికీ తెలుసు. కానీ వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టమంటున్నారు. ఇమీడియట్గా ఇప్పుడు ఎన్ని బెల్ట్ షాపులు మోస్తారనేది చూడాలి. అలాగే బెల్ట్ షాపులు ఎక్కడున్నాయో సమాచారం ఇచ్చేరాగా ఒక యాప్ కూడా నిర్వహిస్తే ఖచ్చితంగా ఆ బెల్ట్ షాపులన్నీ మొత్తం మూతపడితే ఈయన అన్నట్టు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు పీడీ యాక్ట్లు కూడా పెట్టాలి. చూద్దాం ఏం జరుగుతుంది.